ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని పోరాడ సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ జులై తొమ్మిదిన జరిగే దేశ వ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాలైన సిఐటీయూ ఐఎన్ కేఎస్ మరియు ఐఎఫ్టీయూ సంఘాల నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య ఎస్ నరసింహారెడ్డి తుమ్మల రాజారెడ్డి మాదాసు రామ్మూర్తి కె విశ్వనాథ్లు కార్మికులను కోరారు సోమవారం గోదావరి కని భాస్కర్ భవన్లో భవన్ లో జరిగిన ప్రెస్ మీట్ లో వాళ్ళు పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలను పాల్పడుతుందని ఆరోపించారు ముఖ్యంగా దేశంలో బ్రిటిష్ వారి పాలనలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నారు పేర్కొన్న నలభై కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి అమలు చేయాలని చూస్తుందని విమర్శించారు నాలుగు లేబర్ కోడ్లు ఒకవేళ సింగరేణిలో అమలు చేస్తే హక్కులకు భంగం కలిగి కార్మికులకు తీరని నష్టం జరుగుతుందని పేర్కొన్నారు ఈ సమావేశంలో జేఎస్ఏ సంఘాల నాయకులు కె స్వామి పి ధర్మపురి మెండే శ్రీనివాస పల్లపల్లి రవి పాల్గొన్నారా అందుకనే కార్మిక వర్గానికి ఇవ్వదలుచుకున్నాం ఇది ఏదో ఆర్థిక సంస్థల మీదనో వేతన ఉత్పన్నాలు ఎన్నో ఇంప్లిమెంట్ కోసం సమ్మె కాదు మన బతుకులు దొంగ మురిబడి ఉన్నాయి ఈ ఆమోదం కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకుంటే మళ్ళా పద్దెనిమిది వందల ఎనభై స్థితికి మనం దిగజారిపోతాం ఇంకా ఏ హక్కులు ఉండవు అసంఘటితంగా సంఘటిత కాలి అసంఘటిత కార్యం కంటే అర్థమైన పరిస్థితి మారబోతా ఉన్నారు అందుకనే ఈ ఒక్క రోజుతో ఏమైద్దని అనుకుంటున్నారు ఇది హెచ్చరిక సమయం మాత్రమే ఖచ్చితంగా ఆయన అమలు కోసం ఖచ్చితంగా సర్ఫ్ రిలీజ్ చేసి అమలు చేస్తే రాబోయే కాలం రైతు ఉద్యమంలాగా నిర్వహిత సమయాలు చేయాల్సి వస్తుంది అప్పుడు నిరోధలు కానీ రెండు నెలలైనా చేయాల్సి వస్తుంది ఎందుకంటే వంద సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చిన హక్కులని పోతుంటే మనం రాబోయే తరాలకు ఇంకా ఏం అందిస్తాం అందుకే మనం అనుభవించాలన్నా రాబోయే తరాలకు బలంగా మంచిగా మనలాగా ఉండాలన్నా ఈ సమ్మె యాభై ఒక కోట్ల మంది కార్మికులు ప్రజలు కనుక ఇలా నిరసనలో ఉంటే నేను ఎక్కడ ఓడిపోతున్న భయంతో అయినా ఆ చట్టాలు రద్దు చేసుకుంటున్న చెప్పి జేఏీస్గా అభిప్రాయపడి ఇక సింగరేలో ఉన్న అన్ని కార్మిక సంఘాల సిద్ధాంతాల వ్యతిరేకలు ఉన్నా మా మధ్యలో రకరకాల అపోహలు ఉన్నా కానీ కార్మిక వర్గం హక్కుల కోసం ఒకటి తేడా నిలబడ్డం అందుకే నా భార్య జీఏడి పెట్టలేదనో మాకెవరు చెప్పలేదనో నేను ఆ సంఘం కాదనో రకరకాల పేర్లకు ఎవరు కూడా దయచేసి జూలై తొమ్మిదవ తారీఖు ఎవరు డ్యూటీకి ఇవ్వకుండా అందరు సంఘాలు ఉండాలని చెప్పి జేసి పక్షనా సీటు పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ దేశంలో మన ఓట్లతో కలిసి ప్రజల ఓట్లతో కలిసి ప్రజలకు వ్యతిరేకంగా సంపన్నులకు బడా పెట్టుబడిలో పెద్ద వర్గాలకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆయన షా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది బీజేపీ అనడానికి అంటే వాళ్ళిద్దరు నేతృత్వంలో ఉన్నటువంటి దుర్మార్గమైన రాచరిక పాలన తీసుకొచ్చి వాళ్ళ హిట్లను మరిపించే విధంగా పనిచేస్తా ఉన్నారు గోబల్ సుడు మించిపోయినటువంటి ప్రచారం చేసి ప్రజల మనసుల్లో విషాన్ని తిప్పుతా ఉన్నారు ప్రజల మధ్య విద్వేష గీతలు గీసి ఇవాళ మనల్ని తప్పుదారి పట్టించి ఈ చట్టాలు మంచివైన కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఉన్నారు బిజెపికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక బిఎంఎస్ కార్మిక సంఘం మినహా ఈ దేశంలో కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అన్ని కార్మిక సంఘాలు అర్థం చేసుకొని ప్రజల ప్రజల జీవన మరణ మారింది అందుకని మనం అంతా ఎటువైపు తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది మనం మన హక్కుల కోసం నిలబడాలంటే మన హక్కులు రక్షించబడాలంటే ఇవాళ రేపటి సంబంధి విజయవంతం చేయాలి రేపటి సంబంధి విజయవంతం కాదు ఇవాళ చికాగో అమరవీరుల పోరాటం సాక్షిగా మనమంతా నిలబడి త్యాగానికి సిద్ధపడుతున్నాయి ఇవాళ రేపు దేశంలో మనం మనుషులుగా తగ్గగలుగుతాం అట్లా మనం మనుషులుగా నిలబడాలే నరేంద్ర